Welcome to Surendra Mobiles. Oppo Reno 12 and 12 Pro కొత్త లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చినటువంటి కొత్త మోడల్స్ ఇంకా కూడా అన్బాక్సింగ్ అయినాయి కానీ ఎక్కడా కూడా మార్కెట్లో రాలా. అండ్ ఒకటి 18వ తారీఖు, ఒకటి 25వ తారీఖు. ఈ రెండిట్లో ఒక స్పెషల్ ఫీచర్ దాగి ఉంది. అది ఏంటి, అసలు దీన్ని ఎందుకు కొనాలి? ఇన్నాళ్ళు రీఛార్జీల కోసం ఇబ్బంది పడ్డాం. రీఛార్జీలు లేకుండా సిమ్ లేకుండా మాట్లాడుకునే టెక్నాలజీ అయితే వచ్చింది. సో మీరు సిమ్ కూడా అవసరం లేదు, మీ ఫోన్ హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఒకరు పైన ఒకరు కింద ఉండి ఎక్కడో బాధపడుతూ సిమ్ వేసుకొని, ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏదైనా ఇంపార్టెంట్ మాట్లాడుకుంటాం, మీ కాల్ ట్రేసింగ్స్ ఇంపార్టెంట్ మాట్లాడుకునేటప్పుడు ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో మొత్తం కూడా రికార్డ్స్ అవుతున్నాయి. కానీ ఈ టెక్నాలజీతో యూజ్ చేసుకుంటే ఏది కూడా రికార్డ్ కాదు, ఏ సిమ్ కూడా మీరు వాడినట్టు ప్రూఫ్ ఉండదు. సో ఇంకెందుకు ఆలస్యం, అసలు ఏంటి ఈ ఫ్యూచర్ కూడా మొత్తం చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే మొబైల్ ఆన్లో ఉంది చూడండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసానా, సెట్టింగ్స్ ఇక్కడ BEA బియాకాన్ లింక్ అని ఒకటి ఉంది చూడండి, ఆన్ చేసా. దీంట్లో కూడా సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నా చూడండి, సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నా, లింక్ ఓపెన్ చేశా. సో ఇక్కడ రెనో 12 ఉంది అండ్ 12 Pro ఉంది. ఇక్కడ చూసుకోండి ఒక్కసారి, మీరు చూసినట్లయితే రెండిట్లో కూడా సిమ్ములు లేవు. ఇక్కడ నెట్వర్క్ చూసుకోండి, మీకు అర్థమైతే క్లియర్గా. ఏ దాంట్లో నెట్వర్క్ లేదు, ఏ దాంట్లో సిమ్ములు లేవు. ఇంకా డౌట్ ఉందంటే మీకు సిమ్ ట్రై కూడా పీకేస్తా చూడండి ఒకసారి, సిమ్ ట్రై కూడా తీసి చూపిస్తా. ఎందుకంటే మన వాళ్ళు చాలా మేధావులు, మహానుభావులు. ఇదోండి సిమ్ ట్రై తీసా,
और दोस्त हमारा।
ఇదో సిమ్ ట్రై తీసా చూడండి. ఓకే కదా, రెండు కూడా సిమ్ ట్రైలు తీసాను చూసారా. సో కాల్ ఎలా చేసుకోవచ్చు, కానీ ఈ ఫోన్స్కి మాత్రమేనండి, వేరే ఫోన్స్కి రాదు. ప్రతి ఒక్కటి ఫోన్ మీ దగ్గర ఇదే అయి ఉండాలా. సో ఇదైతే కాలేజ్ స్టూడెంట్స్కి, నెట్వర్క్ లేని ఏరియాలో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నెట్వర్క్ లేని ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది గనక తీసుకున్నారంటే మీరు హ్యాపీగా ఫోన్స్ మాట్లాడుకోవచ్చు. ఈ ఫోన్ తీసుకుంటే మీరు ఇదో చూడండి, 12 రెనో 12, ఇది 12 నుంచి 12 ప్రోకి చేస్తున్నా కాలు, ఒకసారి చూడండి. సో ఇక్కడ కాల్ చేశాను, ఇక్కడ కాల్ వస్తుంది. హాయ్, ఇక్కడ చూడండి, Hello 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 hello, వినపడుతుందా మీకు? చూసారా, సిమ్ము లేకుండా కాల్ వస్తుంది, సిమ్ము లేకుండా కాల్ వస్తుంది.
డేటా ఖాళీ చేస్తున్నాను.
సో దీనికి డేటా ఉంది, డేటా ఆఫ్ చేద్దాం. డేటా ఆఫ్ చేస్తే వస్తుందో రాదు చూద్దాం. సో ఒకసారి డేటా ఆఫ్ చేసా, ఎందుకంటే ప్రతి పోయిన దగ్గర డేటా ఉండదు కదా. ఇప్పుడైతే వైఫై కూడా ఆఫ్ చేసా చూడండి, ఇక్కడ వైఫై ఆఫ్లో ఉందా? ఇక్కడ కూడా వైఫై చూపిస్తా చూడండి, ఇక్కడ వైఫై ఆఫ్లో ఉంది. ఎందుకంటే చాలా మంది వైఫైతో కనెక్ట్ అయింది కదా, వైఫై కాలింగ్ చేసి ఉంటారనుకుంటారు. మన వాళ్ళు మేధావులు కాబట్టి అన్నిటికీ చూసుకొని ముందరనే చెప్తున్నా, క్లియర్గా చూసుకోండి. వైఫైలో ఆన్లో లేదు అండ్ సిమ్ము లేదు, రెండిట్లో. సిమ్ వేయడానికి ట్రైలే తీసేసా, కానీ దీంట్లో మాట్లాడితే దీంట్లో వినపడుతుంది, దీంట్లో మాట్లాడితే దీంట్లో వినపడుతుంది. సో రెండు కూడా లౌడ్ స్పీకర్ పెడదామా?
దీనికి యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను.
Hello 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 brother, ఇట్రండి ఒక వీడియోలో ఇట్రా బ్రదర్, రామిరెడ్డి లేకుండా ఒక గుండేసుకొని రా. ఇదో మా ఆళ్ళగడ్డ రామిరెడ్డి, సినిమాల్లో రామిరెడ్డి చూసుంటాం, అన్నని ఇప్పుడు రియల్గా చూస్తున్నాం. బ్రదర్ వాయిస్ వినపడుతుందా? నిజంగా చెప్పు, మళ్ళీ కొన్నప్ప మోసపోకూడదు వాళ్ళు.
నిజంగానే వినపడుతుంది. ఏం లేదు, వినపడుతుంది.
సో మీరు ఎక్కడైనా తీసుకోండి ఈ ఫోన్స్ అయితే, Oppo Reno 12 series and 12 Pro series without సిమ్తో మీరు ఎక్కడికి పోయినా ఎంత హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అంటే అంత హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. సిగ్నల్ పనిలే ఏం లే. అండ్ ఇంకోటి ఏంటంటే సిగ్నల్ వాడటం వలన తలకాయ నొప్పులు, రోగాలు ఏదో ఒకటి వస్తాయి. ఇది సిగ్నల్ లేకుండా మాట్లాడేది కాబట్టి నెత్తికి తలకాయ నొప్పి కూడా రాదు, రోజు ఆయిల్ పట్టుకోవాల్సిన అవసరం కూడా రాదు. సో చూశారు కదా, బాగుందా ఫీచర్? సో ఇట్లాంటి ఫోన్ కూడా మీకు కావాలంటే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంది Oppo Reno 12 series. So advance book చేసుకున్న వాళ్ళకి స్టాక్ ఇవ్వబడుతుంది. రెనో 12 ప్రో వచ్చేసరికి 18th launch, Reno 12 వచ్చేసరికి 25th launch. So 2 variants ఉంటాయి రెనో 12 ప్రోలో, 12 256, 12 512. అండ్ రెనో 12లో ఒకటే ఒక వేరియంట్ ఉంది, 8 256 ఓన్లీ. సో మన దగ్గర బుకింగ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైనా 2000 రూపాయలు అడ్వాన్స్ కట్టి బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర బుక్ చేసుకున్న వాళ్ళకి 4000 రూపాయలు వర్త్ విలువ చేసే క్యాష్ బ్యాక్ కార్డుల పైన ఉంది. అండ్ సురేంద్ర సెల్ పాయింట్ నుంచి కూడా ఒక 2 నుంచి 3000 రూపాయలు విలువ చేసే ఒక మంచి గిఫ్ట్ ఉంది. ఆ గిఫ్ట్ ఏంటో త్వరలోనే తెలియజేస్తా. సో మీరందరూ కూడా ఇట్లాంటి మొబైల్స్ని అయితే బుక్ చేసుకోండి. ప్రత్యేకించి లవర్స్ ఫోన్, ఇది లవర్స్ ఫోన్. సో ఒక ఇద్దరు లవర్స్ కనుక ఈ ఫోన్ తీసుకున్నారంటే రీఛార్జ్ అవసరం లే, ఇంట్లో కాల్స్ లిస్ట్ అవసరం లే, ఎవరు కూడా తెలియదు, ఏం మాట్లాడుకున్నారో కూడా తెలియదు, అంతేనా? దొంగలకు కూడా బాగుంటుంది. ఓకే అండి.